వేడివేడి అన్నంలో పప్పుచారు అంచున ఈ చిక్కుడుకాయ ఫ్రైని వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదండి. పిల్లల లంచ్ బాక్స్కైనా లేదా ఆఫీస్కైనా ఈ రెసిపీ పర్ఫెక్ట్ అండి. ఇదే చిక్కుడుకాయ ఫ్రైని పచ్చి కొబ్బరి వేసుకొని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మన కిచెన్లో మీకు చూపించబోతున్నానండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దానికోసం ముందుగా నేను చిక్కుడుకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఫ్రైకి ఎప్పుడైనా చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని చిక్కుడుకాయ మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. కుక్కర్లో ఇది ఒక 1 విజిల్ పెడితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఈలోపు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, తర్వాత 1 స్పూన్ శనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఏంటంటే పిల్లలు తీసేయకుండా తినేస్తారనమాట. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఫ్రై అవ్వడం కోసం దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేస్తే ఏంటంటే ఆనియన్స్లోని వాటర్ అంతా బయటికి వచ్చి త్వరగా ఫ్రై అవుతాయన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు ఎప్పుడైనా ఆయిల్లో వేస్తేనే కర్రీకి మంచి కలర్ వస్తుందన్నమాట. చిక్కుడుకాయని 1 విజిల్ పెట్టి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో వాటర్ అంతా పోయేంత వరకు ఇలా జల్లె గిన్నెలో వేసి స్ట్రెయిన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించుకున్న చిక్కుడుకాయని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ చిక్కుడుకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీంట్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఈ చిక్కుడుకాయ తీసుకుంటే చాలా మంచిది. ఇలా మొత్తం కలిపేసుకొని దీనిపైన ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈలోపు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా సన్నగా తురుము పెట్టుకోవాలి. మిక్సీలో వేయొద్దండి, ఇలా తురుముకుంటేనే కర్రీలో అక్కడక్కడ తగులుతూ టేస్టీగా ఉంటుందన్నమాట. 5 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఈ చిక్కుడుకాయని ఆల్రెడీ కుక్కర్లో 1 విజిల్ ఉడికించాం కాబట్టి ఇది ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి తురుమునంతా వేసేసుకోవాలి.
మీకు కావాలి అంటే ఇంకొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్లో మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ చిక్కుడుకాయని వాళ్ళ డైట్లో యాడ్ చేసుకుంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. ఈ చిక్కుడుకాయలో హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఇది చాలా మంచిదండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. దీన్ని అప్పుడప్పుడు ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుందండి. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, చిక్కుడుకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. ఇలా గ్రీన్ వెజిటేబుల్స్ని డైలీ తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా పప్పులు ఇవన్నీ వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన చిక్కుడుకాయ పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లోకైనా బాగుంటుంది, ఇంకా చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. నా నుండి మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. ఈ రెసిపీ గనక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.